హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియోలో రెండు మొక్కల గురించి చెప్పుకుందాం. అంటే 4 మొక్కలు ఉన్నాయి, టాపిక్స్ అయితే 2. ఈ 4 మొక్కల గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఏంటంటే మీరు బాగా గమనించండి, బాగా వినండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే ఇందులో ఒకటి ముఖ్యమైన పాయింట్ ఉంది. ముందుగా ఆ మొక్క గురించి చెప్పుకుందామా. ఇది నేను మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ఇది రణపాల. రణపాల మొక్కలాంటివే సకలెంట్ జాతికి చెందినవి 2-3 రకాలు అయితే ఉన్నాయి. ఇంకా ఉండొచ్చు, ఇంకా చాలా రకాలు ఉండొచ్చు. నాకు తెలిసినవి 3 రకాలు. సేమ్ రణపాలలాగే ఉంటుంది ఒకటి, కొంచెం ఆకు డిఫరెంట్గా కోవాలుగా ఉంటుంది ఒకటి, ఒకటి రౌండ్గా ఉంటుంది ఒకటి. కానీ ఆకు ఇది చాలా మందంగా ఉంటుంది, రణపాల కొంచెం ఇది ఆకు తిక్కుగానే ఉంటుంది కానీ ఈ దీనంత కాదు, కొంచెం దీనికి దీనికి చాలా తేడా ఉంది. అదొకటి గమనించుకోవాలి. ఏంటి అంటే నేను ఈ మధ్యని ఈ రణపాల ఈ సకలెంట్ మొక్కని రణపాల అని చెప్పి వాడేస్తున్నారు అందరూ. నేను ఒక దగ్గర విన్నాను, ఈ మొక్కను చూపించి ఇది రణపాల ఆకు మేము వాడుతున్నాము అని చెప్పారు. అప్పుడు నాకు అనిపించింది అది రణపాలు కాదు కదా, దీనివల్ల ఏమైనా ఇబ్బందులు తలెత్తొచ్చు అని. అందుకని ఏం చెప్తున్నానంటే మనం ఏదైనా మొక్క medicinal values ఉన్న మొక్కలు చాలా ఉన్నాయి. ఈ మధ్యని యూట్యూబ్ ఛానల్స్లో ఎక్కువ మంది గార్డెనర్స్ అలా చెప్పడం వల్ల అందరికీ తెలుస్తున్నాయి, అదో మంచి విషయమే. కానీ మనం పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వాడాలి. ఏ మొక్క ఏ ఆకైనా కూడా మనం పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే వాడాలి. అది వాళ్ళు చెప్పిన మొక్క అదేనా కాదా అని నిర్ధారించుకున్న తర్వాత వాడాలి. అంతేగాని మనం ఈ గార్డెనర్స్ తెలుసుకొనే చెప్తారులేండి యూట్యూబ్లో, ఎందుకంటే అబద్ధం చెప్పడానికి అవ్వదు, వాళ్ళకి అవ్వదు కాబట్టి వాళ్ళు నిజమే చెప్తారు, తెలుసుకున్న తర్వాతనే చెప్తారు. కానీ వినే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను, అది వాళ్ళు చెప్పిన మొక్క ఇదో కాదో తెలుసుకొని వాడాలన్నమాట. ఎందుకంటే నేను చూశాను, చూసిన తర్వాతనే మాట్లాడుతున్నాను, ఏదో ఒకటి మాట్లాడాలని కాదు. ఈ సకలెంట్ మొక్కని రణపాలనుకొని వాడేస్తున్నారు. మరి ఈ సకలెంట్ మొక్క కడుపులోకి వెళ్ళొచ్చో వెళ్ళకూడదో నాకు తెలియదు, కానీ దానివల్ల కొంచెం ఎప్పుడైనా కట్ చేసినప్పుడు దాన్ని అదొకలా గమ్ములాగా వస్తుంది, అది చేతికి తగిలితే అప్పుడప్పుడు కొంచెం ఇచ్చింగ్ వస్తుంది అన్నమాట. అంచేత మరి అది కడుపులోకి వెళ్ళొచ్చో వెళ్ళకూడదు ఒకటి గమనించుకోండి. మనకి మేక తినే ప్రతి మొక్కని మనం తినొచ్చండి బాబు, అదొకటి చాలా నిజం, మేక కానీ ఆవు కానీ ఆ మొక్కను కొరికిందంటే అది మనం తినొచ్చని అర్థం. మేక కానీ ఆవు కానీ ముట్టుకోలేదు అంటే అది దాంట్లో ఖచ్చితంగా పాయిజన్ ఉందని అర్థం. అదొకటి గుర్తుంచుకోండి. ఎందుకంటే అందరూ ఆవుల వెనకాల మేకల వెనకాల తిరగలేం కదా. కానీ అది మాత్రం నిజం. కానీ ఏదైనా మనం తెలుసుకొని మాత్రమే వాడాలి. ఒక మొక్క అయిపోయింది కదా. రెండోది ఏంటంటే సరస్వతి ఆకు అని చెప్పి ఈ డాలర్ ప్లాంట్ని యూస్ చేస్తున్నారు. నేను వాడలేదు, కానీ నేను కూడా భ్రమపడ్డాను ఇదే సరస్వతి ఆకు అనుకొని. ఎందుకు అంటే ఈ మొక్కను నాకు ఇచ్చిన వాళ్ళు ఇది సరస్వతి ఆకు అని చెప్పి ఇచ్చారు. నేను అంతకుముందు దీని గురించి చూడలేదు, వినలేదు. అంచేత ఫస్ట్ టైం చూశాను కాబట్టి నేను ఇదే సరస్వతి ఆకు అని అనుకున్నాను. నేనైతే దేంట్లోనే వాడలేదు, అందంగా పెంచుకుంటున్నాను అంతే. చేపల తొట్టులో పెట్టి చేపలకి కొంచెం నీడ ఉంటుందని పెట్టి పెంచుతున్నాను. ఇప్పుడు చేపల తొట్టులో తీసేసానులేండి, విడిగానే పెట్టాను. సేమ్ సరస్వతి ఆకు ఇది ఇంచుమించుగా ఒకలాగే ఉంటుంది. దీని డిఫరెన్స్ నేను చూపిస్తాను మళ్ళీని. సరస్వతి ఆకు లేహాల్లో అట్లా వాడతారట. ఇది మెడిసినల్ ప్లాంటు, ఇది మెడిసినల్ ప్లాంట్ కాదంట. ఇదైతే ఆయుర్వేదం మందుల్లో వాడతారు. చిన్నపిల్లలకి ఎక్కువ దీని ఆకులు కషాయం వాడతారు, అలాగే లేహనాల్లో ఎక్కువ వాడతారు అని విన్నాను. కానీ నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదులేండి. ఇది డాలర్ ప్లాంట్ మాత్రం 3 years నుంచి చూస్తున్నాను. అదే సరస్వతి ఆకు అనుకున్నాను. ఇప్పుడు దీనికి దీనికి డిఫరెన్స్ నాకు తెలిసిన తర్వాత ఓహో అనుకున్నాను. ఈ సరస్వతి ఆకు అన్నది నేను బెంగళూరు వెళ్ళినప్పుడు పార్కులో ఇలాగ గట్లు ఉంటాయి పార్కుల్లో, ప్రతి గట్లోని ఇది నేలను వేసేసారు. అది విరివిగా పెరిగి గుబురుగా పెరిగింది. నేను అక్కడ గట్టు మీద కూర్చొని ఇలా ఇలా మొక్కని ఇలా అనేదాన్ని. నా దగ్గర ఉన్న డాలర్ ప్లాంట్ ఇది ఒకటా కాదా అనుకునేదాన్ని. కానీ పోల్చుకోలేకపోయానులేండి. ఆ ఆకు పెద్దగా వచ్చింది, నా దగ్గర ఉన్నది రాలేదేంటో అనుకున్నాను. కానీ ఆకు వేరు. నేనేమనుకున్నా అంటే ఆ నేలలో బలం ఎక్కువ ఉండి ఉంటుంది, అందుకే అలా వచ్చి ఉంటుంది అని అనుకున్నాను. మనకి ఏదైనా విషయం తెలియకపోతే ఎంత కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, ఇన్ని ఆలోచనలు అయితే వస్తాయి. అంచేతే మనం పూర్తిగా తెలుసుకోవాలి. ఈ రెండు మొక్కలు అయిపోయాయి కదా. ఇంకో మొక్క ఏంటంటే షుగర్ ప్లాంట్ అంటున్నారు, ఇన్సులిన్ ప్లాంట్ అంటున్నారు, షుగర్ ప్లాంట్ అంటున్నారు, ఇంకేదో పేరు చెప్తున్నారు దాన్ని. అదొకటి ఉంది. అది ఇన్సులిన్ ప్లాంట్ లాగే సేమ్ అదే ప్లాంట్ లాగే రెండు రకాలు ఉన్నాయి. అవి కూడా నా దగ్గర ఉండేవి ఇంతకుముందు. అవి నేను ఒక కాడొచ్చి పువ్వు వస్తుంది, మళ్ళీ వాడిపోతుంది. అది నాకు నచ్చక తీయించేశాను. ఈ ఇన్సులిన్ ప్లాంట్ మాత్రం ఉంచాను. అది నేను చాలామంది చెప్పడం విన్నాక మాత్రమే నేను ఇంకొకరికి ఇస్తున్నాను ఆ మొక్కని. వచ్చిన వాళ్ళందరికీ ఒక స్టెమ్ కట్ చేసి ఇస్తున్నాను, తెలుసుకున్న తర్వాత ఇస్తున్నాను. నేను కూడా అది పరగడుపుని 15 రోజులకు ఒకసారి ఒక ఆకు తింటున్నాను అనమాట. ఉదయాన్నే చింతపండులాగా లేత చింతకాయ ఉంటుంది కదా, అలాగా కొంచెం పులుపులుగా అదో రకం టేస్ట్ బాగుంది, నాకు నచ్చింది. అలా కూడా తినొచ్చు, లేదంటే కషాయం లాగానే చేసుకొని తాగొచ్చు. ఇంక నేను ఇప్పుడు ఈ 5 మొక్కల్ని నేను మీకు దగ్గర నుంచి చూపించి వివరిస్తాను, చూసి తెలుసుకోండి, ఓకేనా? ఇదిగో చూడండి, ఇది రణపాల. రణపాల మనం నేలలో వేస్తే ఆకు వేసినా కూడా వచ్చేస్తుంది, కొమ్మ వేసినా వచ్చేస్తుంది. ఇది కూడా ఆకులోంచి ఆకు రాదు, ఆకు వేస్తే మాత్రం మొక్క వచ్చేస్తుంది. ఇంక ఇది ఆకులోంచి మొక్క వస్తుంది. ఇదిగో ఇలాగా ఇప్పుడే తీసేసాను దీన్ని, మొక్కలన్నీ తీసేసి ఇంకా ఇక్కడ దీంట్లోనే మళ్ళీ కిందన వేసేసాను. ఇంకా ఇలా వేసేసినా బతికేస్తాయి చూడండి అయ్యి. ఇలా ఆకులోంచి ఆకులు మొక్కలు వస్తాయి, అయ్యే మొక్కలు వీటికే వస్తాయి. వీటిని ఒలిచేసి నేను అందులో పడేసాను, రాలిపోతున్నాయని. ప్లాస్టిక్ సేమ్ ప్లాస్టిక్ లాగా దల్సరగా ఉంటుంది. ఇదిగో ఇది సకలెంటు జాతికి చెందిన మొక్క. దీంట్లోనే నాకు తెలిసిన 3 రకాలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయేమో మరి నాకు తెలియదు. కానీ ఇందులో ఇంకా కోలగా పొడవుగా వచ్చింది ఒకటి, రౌండ్గా వచ్చింది ఒకటి. నేను ఇది 3 రకాలు చూశాను నేను. ఈ రణపాలకి దీనికి తేడా చూడండి ఆకు. నేను ఇందక ఎందుకు ఇంత నొక్కి నొక్కి చెప్తున్నానంటే, ఈ ఆకుని రణపాలని చెప్పి ఒకరైతే అందరికీ ఇచ్చేస్తున్నారు. వాళ్ళు పట్టుకెళ్ళిన వాళ్ళు తెలియక వాడేశారనుకోండి, ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చు కదా. మనకి పూర్తిగా తెలిస్తే చెప్పాలి, లేకపోతే చెప్పకూడదు. మనం తెలుసుకొని చెప్పాలి. చూశారు కదా, ఇది నేను <laughs> వీడియో చేస్తుంటే మొన్న నా పుట్టినరోజు ఫంక్షన్లో శుభాకాంక్షలు చెప్పింది కదా మా అమ్మోరు, అమ్మోరు అంటాం మేము తనని, లక్ష్మి పేరు. తను అంటుంది, మంచి చెప్తే ఎవరికి ఎక్కదండి, మీరు అబద్ధం ఆడి ఇదే ఒక ఆహా ఓహో ఇదే బ్రహ్మాండమైన మొక్క అని చెప్పండి, అందరూ నమ్మేసి చూసేస్తారు మీ వీడియో <laughs> అంటుంది. నాకు నవ్వు వచ్చింది. కానీ ఇది నేను తెలుసుకోవడానికి నాకు చాలా సంవత్సరాలు పట్టింది, రణపాల అనే మొక్క ఒకటి ఉంటుందని, ఇదే రణపాలని నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీకు చెప్తున్నాను. నాకు చాలామంది చెప్పడం విన్నాకనే, నేను నెట్లో చూసిన తర్వాతనే కన్ఫర్మ్ చేసుకున్నాక, నేను వాడిన తర్వాత మీకు చెప్తున్నాను. ఇదైతే నేను వాడాను, ఏం తేడా లేదు. తేడా లేకుండానే వాడుకోవచ్చు మనం, అప్పుడప్పుడు నెలకొకసారైనా కషాయం తాగొచ్చు. బాగా మరిగి నీళ్ళల్లో ఆకులు ఒక ఆకును 2 ముక్కల్లాగా చిదిపేసి కడిగేసిన తర్వాత వేసి మూత పెట్టి చల్లారాక నీళ్ళు తాగేయడమే. మామూలుగా ఏ తేడా లేనళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు కషాయం చేసుకొని తాగాలంటారు. ఆ కషాయం ఎలా తయారు చేసుకోవాలో ఎవరినైనా నెట్లో కొడితే వచ్చేస్తుంది, లేకపోతే ఎవరినైనా అడిగినా చెప్తారు.
ఇంకా దీనికి దీనికి పోలిక చూశారు కదా, నాకు తెలిసిన విషయం చెప్తున్నాను, సోదని అనుకోవద్దు. ఇంక ఇది డాలర్ ప్లాంట్. నేను సరస్వతి ఆకు అని పొరపాటు పడిన డాలర్ ప్లాంట్, దీన్ని డాలర్ ప్లాంట్ అంటున్నారు. ఇంకేదో ఇంగ్లీష్లో ఏదో పేరు చెప్పారు, అది నాకు నోరు తిరగదు. దీనికి ఎక్కడా కటింగ్ లేదు, చూస్తున్నారు కదా, డాలర్ లాగా ఉంటుందని డాలర్ ప్లాంట్ అన్నారేమో మరి. మామూలుగా అయితే చిన్నగానే వస్తుంది. మనం ఎక్కువ పోషకాలు ఉన్న మట్టిలో కానీ వాటర్లో కానీ పెడితే పెద్ద ఆకులు వస్తుంది ఇలాగా. చూశారు కదా, ఇది ఎక్కడ కటింగ్ లేదు. ఇలా చిన్న చిన్న కటింగ్లు కాదు నేను చెప్పేది, తామరాకుల్లాగా ఇలా కటింగ్స్ వస్తాయి కదా, అలా రాలేదు చూడండి, గమనించండి. ఇది డాలర్ ప్లాంట్. ఇంకా సరస్వతి ఆకు మొన్న ఒక ఫ్రెండ్ ఇచ్చారని చెప్పాను కదా, షార్ట్ వీడియోలో పెట్టాను. ఇది ఇలా కటింగ్ వచ్చింది. దీనికి దానికి తేడా చూడండి, దగ్గర పెడతాను. నేను తెలుసుకున్నాను అందుకే చెప్తున్నాను. ఇదిగో ఇలాగా. వా, ఎక్కువ మాట్లాడితే దగ్గు వచ్చేస్తుంది, ఇదో ప్రాబ్లం నాకు. ఇలాంటివే పిచ్చి మొక్కల్లో కూడా ఉంటాయి, కానీ ఇలా పాదులా రాదు, అది వేరేగా ఉంటుంది. అందుకని మనం బాగా తెలుసుకున్న తర్వాతనే ఏ ఆకైనా వాడాలి. ఇది కన్ఫర్మ్ చేసుకున్నాను నేను ఇప్పుడు సరస్వతి ఆకని నాకు 100% క్లియర్ అయ్యింది, తెలిసింది, నా డౌట్ క్లియర్ అయ్యింది. అందుకని నేను ఈ వీడియో చేశాను, నాలాగే ఇంకొకరు పొరపాటు పడకూడదు అని. దీంట్లో medicinal values ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ మనం గార్డెన్లో మాత్రం అందంగా ఉంటుంది. ఫిష్ పాండ్లో పెట్టుకోవచ్చు, హ్యాంగింగ్ టబ్స్లో పెట్టుకోవచ్చు. కాకపోతే డబుల్ పాట్ పెట్టి వాటర్ ఎక్కువ పోస్తూ ఉండాలి. నేను అందుకే ఇది ఇందులో ఇంకోటి పెట్టి మామూలుగా వాటర్ ఏ రోజు రోజు వేసినా సరిపోవట్లేదని డబుల్ పాట్ పెట్టి వాటర్ వేస్తున్నాను. బాగా వచ్చింది, అందమైన ప్లాంటు. దీంట్లో medicinal values ఉన్నాయో లేదైతే నాకైతే తెలియదు. ఇది అయితే గ్యారంటీ సరస్వతి ఆకనే ఈ మధ్యనే తెలిసింది. ఇందులో అయితే medicinal values చాలా ఉన్నాయంట అందరూ చెప్పిన మాట. నేను ఇంకా దీన్ని వాడలేదు. ఇది కొంచెం బాగా పెరిగాక ఒక ఆకే ఉంది, బాగా పెరిగాక వాడి చూద్దాం. అందరూ చెప్పేది ఏంటంటే ఆకుల కషాయాల వల్ల ఎన్నో రోగాల్ని నివారించుకోవచ్చు అని చెప్తున్నారు కదా. వారానికి ఒక రోజైనా మనందరూ వాడదాం. ఇంక ఇది పోతే ఈ ఇన్సులిన్ ప్లాంట్ అని 100కి ఎక్కువ మందే చెప్పారండి నాకు ఇది ఇన్సులిన్ ప్లాంట్ అని. అందుకే నేను కన్ఫర్మ్ చేసుకున్నాకనే నేను ఇంకొకరికి చెప్తున్నాను. నా ఫ్రెండ్ ఇచ్చారు ఒక కొమ్మ, నా దగ్గర ఇప్పుడు బాగా పెద్దదైంది. ఒక కాండం ఒకటి కట్ చేసి తెచ్చాను, ఇలా ఉంటుంది దీని కాండం. ఇలాంటివి రెండు రకాలు ఉండేవి నా దగ్గర. దీనికి కూడా పువ్వు వస్తుంది, ఎల్లోగా వస్తుంది, ఎల్లో ఆరెంజ్ రెడ్ మూడు రంగుల కాంబినేషన్లో చిన్న పువ్వు వస్తుంది. ఇంకొకటి ఉండేది అది కూడా చిన్న పువ్వు వస్తుంది, ఒకటి ఇలా కోలగా షాంపూ జింజర్ లాగా వచ్చింది ఇంకొకటి. అలా ఈ ఆకు ఇలాగ ఉన్న దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. అందుకే మనం ఈ ప్లాంట్ ఏటనేది మనం తెలుసుకొని వాడాలి. ఇక కాడైతే ఇలాగ ఇలా ఉంది ఇది మాట. నేను కూడా ఎవరు చెప్పకపోతే పోల్చుకోలేను. నా దగ్గర ఇంతకుముందు ఆ రెండు క్రోటన్స్లు ఉండేవి నేను చెప్పిన రకాలు. ఇంక ఇది ఒకటే ఉంచాలని చెప్పి అవి రెండు తీసేసాను. నాకు ఆ పువ్వులు పెద్దగా నచ్చలేదు, అది తీసేసాను. ఇంకా అది ఉండకూడదు, ఇది ఒకటే ఉండాలి, కన్ఫ్యూజ్ అవుతున్నానని. ఇప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకున్నాక ఇది చాలామందికి స్టెమ్ కటింగ్ అయితే నేను ఇస్తున్నాను. ఈ ఆకుని మరీ లేతది కాకుండా మరీ ఇలా ముదిరిపోయింది కాకుండా మధ్యస్థంగా ఉన్నది ఇలాంటిది కట్ చేసుకొని పరగడుపుని తిని చూశాను. అందరూ చెప్తారు కదా అని. లేత చింతకాయలాగా టేస్ట్ అయితే బాగుంది, తిని చూశాను. కషాయం చేసుకోవచ్చు, హాట్ వాటర్లో వేసుకొని తాగొచ్చు, మంచిది అని అందరూ దానిలో ఉన్న ఔషధ గుణాలని కనిపెట్టి నిర్ధారించి మంచిది అని చాలామంది చెప్తున్నారు కాబట్టి మనం కూడా తెలుసుకొని కొన్ని రకాలు అయితే వాడదాం. ఏమంటారు? ఓకేనా? అయితే ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినా నచ్చకపోయినా ఉపయోగం అయితే ఉంది. సోదులాగా అనిపించినా కూడా ఆ సోదులో కూడా మంచి ఉంటుంది. ఏమంటారు? ఆ మంచిని తీసుకొని ఆచరిద్దాం. అయితే ఇంకా కూడా ఒక మొక్క మన దగ్గర ఇంకా medicinal values ఉన్న మొక్కలు ఇంకొన్ని ఉన్నాయి. లెమన్ గ్రాస్లో రెండు రకాలు ఉన్నాయి, అది కూడా గమనించుకోండి. లెమన్ గ్రాస్ నా దగ్గర ఉంది, అది కూడా చూపిద్దాం అనుకున్నాను, ఇంకోసారి చూపిస్తానండి. అలాగే థాయి జింజరు, యాలక్కాయల మొక్క ఉంటుంది కదా, ఇలాచీ ప్లాంటు అని చెప్పి థాయి జింజర్ ఇచ్చేస్తున్నారు నర్సరీ వాళ్ళు. అది ఒకటి మీరు గమనించుకోండి. అది చాలా పెద్ద మోసం అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇలాచీ అని మనం కొనేసుకుంటున్నాం, ఇలాచీ రాదు, ఏమీ రాదు, అది పెద్ద దుబ్బులాగా పెరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే గ్రీన్ టీకి ఆ లీవ్స్ గ్రీన్ టీకి మాత్రమే ఉపయోగం పడతాయి. అలాగే మంచి ఈ లెమన్ గ్రాస్ లాగే అది ఆకు మాత్రమే సువాసన వస్తుంది, గ్రీన్ టీకి అయితే వాడతాము. అదైతే ఇలాచీ రాదు. నర్సరీ వాళ్ళు మాత్రం అది ఇలాచీ అని చెప్పి ఇచ్చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. అది నేను ఇంకో వీడియోలో చూపిస్తాను ఆ మొక్క ఎలా ఉందో. ఇలాచీ ఆకు కొంచెం కృష్ణతామర, మెట్ట తామర అంటారు, కృష్ణ తామర అంటారు కదా, అలా ఉన్నాయి ఆకులు. ఇదైతే కొంచెం సన్నగా ఎలా ఉందంటే అల్లం మొక్కలు ఉంటాయి కదా, అలా ఉంది. అది ఒకటి గమనించుకోండి. ఎవరైనా కొనుక్కున్నప్పుడు నర్సరీలోకి వెళ్ళినప్పుడు అవునా కాదో తెలుసుకొని కొనుక్కోండి, లేకపోతే మనం మోసపోతాం. నేను అలాగే అది ఇలాచీ అనుకొని తెచ్చేసాను. ఇప్పుడు గార్డెన్ చివరిలో పెట్టేశానులేండి కుండీతోటి. అది ఉందో లేదో చాలా రోజులైంది అటు వెళ్ళి చూడాలి. అది మాత్రం కనిపిస్తే నేను మళ్ళీ మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను, ఓకేనా?
ఇది నేను మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నానని అనుకుంటున్నాను. మరి మీ అందరికీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనం ఏదైనా మొక్క గురించి కానీ ఏదైనా ఒక వివరణ ఇంకొకరికి చెప్పేటప్పుడు క్లియర్గా, క్లారిటీగా, నిదానంగా చెప్పాలని నా ఆలోచన. అది కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, సోదులాగా అనిపించవచ్చు. ఓకేనా? అంచేత అది చెప్పే విధానం ఎలా ఉండనివ్వండి, చెప్పిన దాంట్లో మంచి తీసుకోవాలి అని నా ఆలోచన. ఏమంటారు? దీనివల్ల ఎంతోమంది పొరపాటుగా ఇది వాడకూడని ఆకులు వాడుతున్నారు. నేను చూసి విని తెలుసుకున్నాక బాధేసి అందుకని ఈ ఆకుల గురించి వివరించాలని ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనా? మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నర్సరీకి వెళ్ళినప్పుడు మీరు మొక్కలు తెచ్చుకోవాలనుకున్నప్పుడు ప్రతి మొక్క గురించి చాలా క్లియర్గా ఎవరినైనా అడిగో లేకపోతే నెట్లో కొట్టో ఎలాగో ఒకలాగా పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మొక్కలు కొని తెచ్చుకోండి. అలాగే ఆ మొక్కని ఎక్కడ పెట్టాలి, ఎలా పెంచాలి, ఏ కుండీలో, ఎలాంటి కుండీలో వేసుకోవాలి అది కూడా తెలుసుకొని కొంచెం మొక్కల్ని ఎక్కువ శ్రద్ధతో వాటిని ప్రేమతో పెంచుకోవాలి. నేను ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు రోడ్డు సైడ్ చూస్తూ ఉంటాను, ప్రతి ఇంటి దగ్గర మొక్కలు ఉంటాయి. ధూళితోని దుమ్ముతోని గడ్డి పుట్టి పిచ్చి మొక్కలు పుట్టేసి పాపం వాటి అస్తవ్యస్తంగా పడిపోయి ఉంటాయి. నాకు కారు దిగెళ్ళి అవి నీట్గా సర్దేయాలనిపిస్తూ ఉంటుంది. మొక్కలంటే నాకు అంత ఇష్టం. మీకు నిజంగా మొక్కలంటే ప్రేమ ఉంటే మాత్రమే తెచ్చుకోండి, తెచ్చుకొని ఇబ్బంది పెట్టొద్దు. ఇదొకటి. రెండోది ఏంటంటే నేను ఇంకొకటి అనుభవపూర్వకంగా ఒకటి చెప్తున్నాను. నేను చాలాసార్లు చెప్తాను, 30 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను గార్డెన్ అని. అప్పట్లో ఓపిక ఉండేది, విపరీతంగా పెట్టేసుకున్నాను మొక్కలు. ఇప్పుడు ఓపిక తగ్గింది. ఇప్పుడు నేను 100% న్యాయం వాటికి చెయ్యలేకపోతున్నాను. రోజు నేను వాటర్ అందించలేకపోతున్నాను. మనుషులు పెట్టుకొని పోయిస్తున్నాను, ఏదో ఒకలాగా మేనేజ్ చేస్తున్నాను అనుకోండి. అప్పుడు చూసినంత శ్రద్ధగా ఇప్పుడు చూడలేకపోతున్నాను. అందుకని నేను చెప్పేది ఏంటంటే మన ఓపికను బట్టి, మన స్థలాన్ని బట్టి మనం ఎన్ని మొక్కలైతే ప్రేమగా శ్రద్ధగా పెంచగలమో అన్ని మొక్కలే పెంచుకోవాలి, అంతకు మించి పెంచుకోకూడదు. ఇది ఒకటి నేను అనుభవంతో చెప్తున్నాను. మొక్కలు సరదా ఉన్నవాళ్ళు ఏ మొక్కలు సరదా ఉన్నాయో ఎంతవరకు పెంచాలో అంతవరకు తెచ్చి పెంచుకోండి. ఎందుకంటే ఈ నిన్న మొన్న ఈరోజు బోల్డ్ రేట్లు పెరిగిపోయే మొక్కలు చూసిందల్లా కొని తెచ్చుకొని మనం బాధపడి వాటిని పెట్టడం ఎందుకు? ఏమంటారు? నిజమే కదా? మరి మీరందరూ ఇందులో మంచిని తీసుకుంటారని ఆశిస్తూ ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.